Hello all, how are you all? నమస్కారం, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక చాలా healthy, tasty and kids favourite recipe చేద్దాం, ఓకేనా? That is palak mutter pulao. ఈ రెసిపీని వేద్ అండ్ దివా చాలా ఇష్టం అండి వాళ్ళిద్దరికీ. అండ్ I'm sure మీ పిల్లలు కూడా ఈ పులావ్ని చాలా ఇష్టపడతారు అనుకుంటున్నాను, because it's packed with spinach, peas and all natural goodness. Let's get started. So ఇప్పుడు ముందుగా మనం ఆయిల్ ఆర్ గీని హీట్ చేసుకోవాలన్నమాట. సి, నేను ఎక్కువ గీ యూజ్ చేస్తున్నాను because it is so nutritious for kids. Ghee heat అయ్యాక కొంచెం జీరా, క్లోవ్స్ అండ్ కొన్ని సినమన్ స్టిక్స్ యాడ్ చేయాలి. అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు క్యాష్యూస్ కూడా యాడ్ చేయాలి. అండ్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు. క్రంచీ క్యాష్యూస్ కిడ్స్కి చాలా నచ్చుతాయి అన్నమాట. తర్వాత చాప్డ్ గ్రీన్ చిల్లీస్ ఒక four to five chopped green chillies and onions ఒక రెండు ఫైన్గా చాప్ చేసి పెట్టుకొని వాటిని యాడ్ చేయాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. And add some ginger garlic paste. It's like one teaspoon is enough, and saute it. Raw smell పోయేంత వరకు కూడా కుక్ చేయాలి. ఇప్పుడు చాప్డ్ టొమాటోస్ ఒక చిన్న two medium size tomatoes add చేయండి. టొమాటోస్ మషీ అండ్ సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేయండి. కొంచెం turmeric powder, it's like one spoon is enough, and mix చేసి ఫ్లేవర్స్ బ్లెండ్ అవ్వడం కోసం ఒక వన్ టూ మినిట్స్కి కుక్ చేయాలన్నమాట. మరి కొంచెం freshly chopped palak, like you know three bunches నేను తీసుకున్నాను. అండ్ పాలక్ని మంచిగా స్టిర్ చేయాలన్నమాట. కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేయండి అండ్ కొంచెం చాప్డ్ పుదీనా లీవ్స్ కూడా యాడ్ చేయండి ఫర్ ఫ్రెష్ ఫ్లేవర్ అనమాట. ఇప్పుడు సోక్డ్ బా బాస్మతి రైస్ ఉంటుంది కదా, వన్ పాయింట్ ఫైవ్ కప్స్ని నేను యాడ్ చేశాను. ఈ స్పినచ్ మటర్ మిక్చర్ ఉంది కదా, జెంట్లీ మిక్స్ చేయండి అనమాట. వాటర్ దీనికి యాడ్ చేయాలి. తర్వాత like one point five cups rice ఉంది కదా, నేను డబుల్ the cup water తీసుకున్నాను. కొంచెం సాల్ట్ అండ్ లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేయాలన్నమాట. ప్రతి పులావ్లో కూడా నేను అయితే మస్ట్గా లెమన్ జ్యూస్ చేస్తాను, ఎందుకంటే రైస్ అతకకుండా ఉంటుందన్నమాట. ఈ కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి అండ్ మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేయాలి. తర్వాత లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు మన ఈ ప్రెషర్ పోయేంత వరకు కుక్ చేయాలన్నమాట. తర్వాత ఒకవేళ పాట్లో మీరు వండినట్టయితే ఈ లో ఫ్లేమ్లో కుక్ చేసి ఒక fifteen to fif twenty minutes పడుతుందన్నమాట. ప్రెషర్ రిలీజ్ అయిన తర్వాత పులావ్ని ఒక ఫోర్క్తో ఫ్లప్ చేయాలన్నమాట. కింద నుంచి జెంటిల్గా తీయాలి. సెపరేట్గా రైస్ ఉంటుంది కదా, ఫ్లేవర్స్ చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి.
అండ్ చూడండి ఎంత అరోమాటిక్ స్మెల్ వస్తుందో నాకైతే ఇక్కడ. Palak mutter pulao రెడీ అయిపోయింది. ఈ హెల్దీ పులావ్కి సింపుల్గా ఒక రైతాతో కానీ లేదంటే మసాలా పాపడ్ చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్. వేదన్ దివాకి ఈ డిష్ చాలా నచ్చింది and they never said no for it. మీ కిడ్స్కి కూడా ట్రై చేయండి అండ్ మీ ఎక్స్పీరియన్స్ కామెంట్స్లో చెప్పండి. మీరు ఎంజాయ్ చేసినట్టయితే please do like, share and subscribe to my channel for more such fun healthy recipes.
Want pachadi? I'll give you pachadi, but this is good actually. You eat, you try first.
Until next time, నమస్కారం, టేక్ కేర్.
Chali will come and eat. నిజం చెప్పురా, ఒక్క ముద్దకు తెలిసిందా స్పైసీగా? బాగుందా?
Subscribe to Mummy channel.
Thank you.
Bye bye.